ఒక భాషలో హిట్ అయిన చిత్రాల హక్కులు కొనుగోలు చేసి మరో భాషలో remake చేయడం అనేది సినీ ఇండస్ట్రీలో సర్వసాధారణం. అయితే ఇటీవల కాలంలో పాన్ ఇండియా సినిమా అంటూ సినిమాలని ఒకేసారి ఐదారు భాషల్లో డబ్ చేసేసి రిలీజ్ చేస్తున్నారు. అందువల్ల గతంలో పోలిస్తే ఇప్పుడు remake చిత్రాలు తగ్గాయనే చెప్పాలి. కాస్త వెనక్కి వెళ్తే గతంలో తెలుగులో హిట్ చిత్రాలను తమిళ్లోకి, తమిళంలో బాగా ఆడిన సినిమాలను తెలుగులోకి, అలాగే హిందీ నుంచి సౌత్లోకి, సౌత్ హిట్ సినిమాలను బాలీవుడ్లోకి remake చేసేవారు. అగ్ర హీరోల నుంచి చిన్న హీరోల వరకు ఇలా అనేక చిత్రాలను రీమేక్లుగా తెరకెక్కించిన చరిత్ర ఉంది. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెగాస్టార్గా ఎదిగిన చిరంజీవి ఖాతాలోనూ అనేక remake చిత్రాలున్నాయి. వాటి గురించి తెలుసుకుంటే ఇవి remake చిత్రాలేనా అన్న డౌట్ రాకమానదు. డైరెక్టర్లు, రచయితలు అంతలా వాటిని తెలుగు నేటివిటీకి అనుగుణంగా మార్పులు చేసి తెరకెక్కించారు. అలా ఎన్నో remake చిత్రాలు కాసులు కురిపించి చిరంజీవి కెరీర్ ఎదుగుదలకు కారణమయ్యాయి. ఆ చిత్రాలేమిటో ఈ కథనంలో తెలుసుకుందామా? చిరంజీవి, మాధవి జంటగా ఎస్ఏ చంద్రశేఖర్ డైరెక్షన్లో వచ్చిన చిత్రం చట్టానికి కళ్ళు లేవు. అదే ఏడాది వచ్చిన సట్టం ఓరు ఇరుత్తరై అనే తమిళ చిత్రానికి ఇది remake. చిరంజీవికి కెరీర్లోనే ఇది తొలి remake. తమిళ్లో సూపర్ స్టార్ Rajinikanth నటించారు. తెలుగు సినిమాలో చిరంజీవికి అక్కగా, నిజాయితీ కలిగిన పోలీసాఫీసర్గా లక్ష్మి నటించారు. అక్క తమ్ముడి మధ్య వచ్చే సన్నివేశాలు ప్రేక్షకుల్ని అలరిస్తాయి. తెలుగు సినీ ఇండస్ట్రీలో చిరంజీవి, మోహన్ బాబు స్నేహం గురించి అందరికీ తెలిసిందే. కెరీర్ తొలినాళ్లలో వీరిద్దరు కలిసి చాలా సినిమాల్లో నటించారు. అలా తెరకెక్కిన చిత్రమే పట్నం వచ్చిన పతివ్రతలు. ఇందులో మోహన్ బాబుకు జోడీగా గీత, చిరంజీవికి జంటగా రాధిక నటించారు. పట్నం మోజుతో ఇంటి నుంచి వెళ్లిపోయిన భార్యలను వెతుకుతూ వెళ్లిన అన్నదమ్ముల కథే ఇది. కన్నడ చిత్రం పట్టణక్కే బంద పత్నియరుకు remake ఇది. పంతొమ్మిది వందల ఎనభై కాలంలో చిరంజీవి సినిమా అంటేనే హీరోయిన్లతో డాన్సులు, ఫైట్లు ఖచ్చితంగా ఉండేవి. ఆయనొక మాస్ హీరో. అలాంటి చిరంజీవి పక్కా ఫ్యామిలీ మెన్గా మార్చిన చిత్రం విజేత. కుటుంబం కోసం కిడ్నీనే త్యాగం చేసే చిన్న కొడుకుగా చిరంజీవి అభినయం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇక భానుప్రియతో ఆయన చేసే డాన్స్ ప్రేక్షకుల్ని భలేగా ఆకట్టుకుంటుంది. ఏ కోదండరామిరెడ్డి డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ హిందీలో వచ్చిన సాహెబ్ చిత్రానికి remake. చిరంజీవి కెరీర్లోనే తొలి బిగ్గెస్ట్గా నిలిచిన చిత్రం ఖైదీ. ఏ కోదండరామిరెడ్డి డైరెక్షన్లో వచ్చిన ఈ చిత్రంలోనే చిరంజీవి సుప్రీం హీరోగా ఎదిగారు. అప్పటి వరకు మిడ్ రేంజ్ హీరోగా ఉన్న ఆయన్ని స్టార్ హీరోని చేసేసింది ఈ మూవీ. పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చిన ఈ మూవీ పూర్తిగా remake కాకపోయినా ఫస్ట్ బ్లడ్ అనే హాలీవుడ్ మూవీ ఆధారంగా తెరకెక్కించారు. ఇందులో చిరుకి జోడీగా మాధవి నటించగా సుమతల కీలక పాత్రలో నటించారు. ఖైదీ సినిమా సెంటిమెంటుతో చిరంజీవి తీసిన మరో సినిమా ఖైదీ నం ఏడు వందల ఎనభై ఆరు. ఇందులో ఆయన సరసన భానుప్రియ నటించారు. తమిళంలో వచ్చిన అమ్మన్ కోవిల్ కిజకాలే అనే చిత్రానికి ఇది remake. చిరంజీవికి అత్యంత సన్నిహితుడిగా ముద్రపడిన విజయ బాపినీడు ఈ చిత్రాన్ని నిర్మించారు. చిరంజీవికి కెరీర్లో మరో మైలురాయిగా నిలిచిన సినిమా పసివాడి ప్రాణం. ఇందులోని పాటలు ఎవర్గ్రీన్గా నిలిచిపోయాయి. చిరంజీవి, విజయశాంతి జోడీకి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఈ సినిమా మలయాళంలో ఘన విజయం సాధించిన పూవిను పుతియాకు remake. అక్కడ మమ్ముట్టి, నదియా జంటగా నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చిన ఈ చిత్రం అప్పట్లోనే ఐదు కోట్లకు పైగా కలెక్ట్ చేసి రికార్డు సృష్టించింది. చిరంజీవిని పక్కా మాస్ రోల్లో చూపించిన చిత్రం ఘరానా మొగుడు.
దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమాలో చిరంజీవి సరసన నగ్మా నటించారు. చిరంజీవి మేనరిజం, డాన్సులు, నగ్మాతో రొమాన్స్ పాటలు ఈ చిత్రాన్ని మరో స్థాయిలో నిలబెట్టాయి. తెలుగులో పది కోట్లు వసూలు చేసిన తొలి సినిమాగా రికార్డులకెక్కింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలైన కన్నడ చిత్రం అనురాగ అరలితు కు ఇది remake. అంతేకాకుండా ఈ సినిమా తమిళంలో Rajinikanth హీరోగా మన్నన్ పేరుతో, హిందీలో అనిల్ కపూర్ హీరోగా లడ్లా పేరుతో కూడా remake చేయగా అక్కడ హిట్టు కొట్టింది. వరుస ప్లాఫ్లతో సతమతమవుతోన్న చిరంజీవిని మళ్లీ హిట్ ట్రాక్ ఎక్కించిన సినిమా హిట్లర్. ముత్యాల సుబ్బయ్య డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా మలయాళ చిత్రం హిట్లర్కు remake. తెలుగులోనూ అదే పేరుతో తెరకెక్కించారు. ఐదుగురు చెల్లెళ్లకు అన్నగా చిరంజీవి నటన అందరినీ ఆకట్టుకుంది. మలమాళం చిత్రంలో మమ్ముట్టి హీరోగా నటించారు. అవినీతిపై పోరాటం సాగించే వ్యక్తి కథతో వచ్చిన చిత్రం ఠాగూర్. వివి వినాయక్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీలో శ్రియా, జ్యోతిక హీరోయిన్లుగా నటించారు. ఏసీఎఫ్ అనే సంస్థ ద్వారా లంచగొండి అధికారుల భరతం పట్టే పవర్ఫుల్ పాత్రలో చిరంజీవి అదరగొట్టేశారు. ఇది తమిళంలో వచ్చిన రమణ అనే చిత్రానికి remake. అయితే కొన్ని మార్పులు చేసి తెలుగులో remake చేయడం ఇది స్ట్రైట్ సినిమాగానే అనిపిస్తుంది. చిరంజీవి ఇమేజ్ కారణంగా క్లైమాక్స్ కొన్ని మార్పులు చేశారు. చిరంజీవి కెరీర్లో మరో మంచి చిత్రంగా నిలిచిపోయింది శంకర్ దాదా ఎంబీబీఎస్. నకిలీ డాక్టర్గా చిరంజీవి యాక్టింగ్, సోనాలి బింద్రే అందాలు, దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ ఈ చిత్రాన్ని మరో స్థాయిలో నిలబెట్టాయి. చిరంజీవి అనుచరుడు ఏటీఎంగా శ్రీకాంత్, లింగం మావగా పరేష్ రావల్ యాక్టింగ్ అదుర్స్ అనిపిస్తుంది. హిందీలో వచ్చిన మున్నాభాయ్ ఎంబీబీఎస్ చిత్రానికి ఇది remake. చాలా కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకున్న ఈ చిత్రం యాభై కోట్లకి పైగా కలెక్షన్లు రాబట్టింది. చిరంజీవి రాజకీయాలకు స్వస్తి పలికి తిరిగి సినిమాల్లోకి వచ్చిన తర్వాత తీసిన చిత్రం ఖైదీ నం నూట యాభై. ఆది ఆయనకు నూట యాభైవ చిత్రం కావడం మరో విశేషం. తమిళంలో వచ్చిన కత్తి సినిమాకు ఇది remake. ఇందులో మెగాస్టార్ ద్విపాత్రాభినయం చేశారు. ఈ remake చిత్రాలన్నీ చిరంజీవి కెరీర్లోనే హిట్ సినిమాలుగా నిలిచిపోయాయి. ఆయన ఇంకొన్ని remake చిత్రాలు చేసినా అవి పరాజయం పాలయ్యాయి. ఇటీవల మెహర్ రమేష్ డైరెక్షన్లో వచ్చిన భోళా శంకర్ కూడా తమిళ్ మూవీ వేదాలంకి remake. అయితే ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఘోరంగా చతికిలపడింది.